Praise the Lord. ఈరోజు వాక్యాంశము యాకోబు పత్రిక 3వ అధ్యాయం 11వ వచనం. నీటి బుగ్గలో ఒక్క జల నుండియే తీయని నీరును చేదు నీరును ఊరునా? ప్రభు ఈ వాక్య భాగం నుండి ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నారో చూద్దాం. మరి నీటి బుగ్గలో ఒక్క జల నుండే తీయని నీరు చేదు నీరు రాదు అని యాకోబు ఎంతో వివరంగా చెప్తున్నాడు. నిజమే కదా అది. మరి సహోదరి సహోదరుడా, ఈరోజు నీ పరిస్థితి ఏంటి? నీ ఆత్మీయ జీవితం ఎలా ఉంది? ఈరోజు నీ నోరు ముఖ్యంగా ఎలా ఉంది? నీ నోటిని నాలుకని నీవు భద్రం చేసుకుంటున్నావా? ఊరుకూరికే నీ నోటిని నాలుకను పారేసుకుంటున్నావేమో. నీ నోటి వెంట అసలు ఏ మాటలు వస్తున్నాయి? క్రైస్తవుడిగా నీవు దేవుణ్ణి ఘనపరిచే మాటలు రావాలి, కానీ ఆయనకి అవమానం తెచ్చే రీతిలో అన్యజనుల వలె నువ్వు మాట్లాడకూడదని నీకు అర్థమవుతుందా? ఒకసారి ఆలోచించు. నోటిని నాలుకని అదుపు చేసుకోలేని వాడు నిత్య నరకాగ్నికి గురవుతాడని వాక్యం ఎంతో వివరంగా సెలవిస్తుంది కదా. కాబట్టి నీవు బహు జాగ్రత్త కలిగి ఉండు. నీ ఆత్మీయ జీవితంలో తప్పిపోకుండా చూసుకో. నీ నోటిలో అదే నోటితో దేవుణ్ణి స్తుతిస్తావు, అదే నోటితో అదే నాలుకతో మరి దేవుని పోలికలో జన్మించిన తోటి సహోదరి సహోదరుల పట్ల నీవు నాలుకని పారేసుకుంటావు, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు, దూషిస్తావు. ఇది ఎంతవరకు కరెక్టు? ఒకసారి నీవు ఆలోచించు. తీయని నీటి జల నుండి తీయని నీరే వస్తుంది, చేదైన నీటి జల నుండి చేదైన నీరే వస్తుంది కదా. ఒకే నీటి జల నుండి రెండు రావు కదా. మరి నీ నోరు దేవుణ్ణి స్తుతించే విధంగానే ఉండాలి, కానీ అదే నోటితో బూతులు మాట్లాడే విధంగా, ఇతరులను దూషించే విధంగా, ప్రభువుకు అవమానం కలిగే విధంగా మాట్లాడేటట్లుగా నీవు ఉండకూడదు. కాబట్టి ఇంతవరకు నువ్వు ఎటువంటి వ్యక్తివి అయినా సరే, నీ నోటి నుంచి ఏ పదాలు నువ్వు పలికినా సరే, దేవుడు నీతో మాట్లాడుతున్న ఈ సమయంలో నిన్ను నువ్వు మార్చుకోవాలి. దిద్దుబాటు నాకు అసహ్యమని నీవెంత మాత్రమూ కూడా అనుకోవడానికి వీల్లేదు. కాబట్టి నీ నోటిని నాలుకని అదుపులో పెట్టుకుని వాక్యానుసారంగా జీవించు, ప్రభుకి ఇష్టంగా బ్రతుకు. నీ నోటితో అన్నిత్యము కూడా దేవుణ్ణి స్తుతించు. అంతవరకే నీ నోటిని నాలుకను ఉంచుకోవాలి, కానీ ఇతరులు దూషించడంలో మాత్రం ఉపయోగించకూడదు. ఆమేన్.